ఎస్సి వర్గీకరణలో రెల్లి కులస్తులకు 5% రిజర్వేషన్ కేటాయించాలని విశాఖ రెల్లి కుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు ఎర్రంశెట్టి సురేష్ డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం రెల్లి గర్జన పేరుతో విశాఖలోను రెల్లి వీధి అంబేద్కర్ విగ్రహం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం డిఆర్ఓకి వినతి పత్రం అందించారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రెల్లీలకు ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అందించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. అదేవిధంగా రెల్లీలకు స్టేట్ నామినేషన్ పదవుల్లో అవకాశాలు కల్పించాలని కోరారు. రెల్లి పారిశుధ్య కార్మికులను అన్ని విధాలా ఆదుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. పండ్లు కాయలు అమ్ముకునే రెల్లీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు షూరిటీ లేని రుణాలు మంజూరు చేయాలన్నారు. రెల్లీలకు ఎస్సీ రిజర్వేషన్ స్థానాలు ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ సీట్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పేరు ఎర్రంశెట్టి సురేష్ కుమార్ అండి. నేను విశాఖపట్నం పెద్దరెల్లి వీధి నుంచి ఏదైతే ఆంధ్రలోని అతి ఎక్కువ జనాభా ఉన్న వైజాగ్ ఉందో ఆ రెల్లి వీధి నుంచి మాట్లాడుతున్నానండి. గతంలోని మా రెల్లీలకి చాలా అన్యాయం జరిగింది. ఆ టైంలోని మేము చాలా చిన్న కుర్రోళ్ళమి. మా ఏ విధంగా మేము ఫైట్ చేయాలో మాకు తెలీదు. 1% ఇస్తేనే అదే గొప్ప అనుకుని ఆ రోజులో మేము అనుకున్నాం. కానీ అది కూడా మా పెద్దలు ఎంతో ఫైట్ చేసి కానీ రప్పిస్తే కానీ 1% రాలేదు. ఒకనప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండేటప్పుడు మాలా మాదిగ సోదరులు ఎక్కువ మంది ఉండేవారు. అప్పుడు వాళ్ళకి 7%, మా మాదిగలకి, మాలకి 6%, మా రెల్లికి 1% ఇచ్చేటప్పుడు మేము ఒప్పుకున్నాం. కానీ ఎప్పుడైతే విభజన జరిగిందో, తెలంగాణ ఆంధ్ర విడిపోయిందో, తెలంగాణకి మాలా మాదిగ సోదరులు చాలా ఎక్కువ అధికంగా అటు సైడ్ వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఆంధ్రలోని రెల్లి జనాభా చాలా ఎక్కువ శాతంలో మేము ఉన్నాం. ఇప్పుడు కూడా ఆ 1% ఇస్తామంటే మేము ఒప్పుకునేది లేదు. ఎందుకంటే మీరు అందరూ చూశారు డాక్టర్లు ఏ విధంగా కష్టపడ్డారో, అదేవిధంగా మా పారిశుద్ధ కార్మికులు వాళ్ళ ముడ్లు ఎత్తి, వాళ్ళ చావులు ఎత్తి, కాలువల్లో దూటి కరోనా టైంలో ఏ విధంగా సాయం చేశారో ప్రతి ఒక్కరు చూశారు. అదే తరుణంలోనే మళ్ళా 1% ఇస్తామనంటే మేము ఒప్పుకునేది లేదు. ఎందుకంటే మీరు చూశారు, వాళ్ళకి 7% 6% ఇవ్వడం వల్ల వాళ్ళ దాంట్లోని కలెక్టర్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు ఉన్నారు. కానీ మా దాంట్లోని ఒక్క రెల్లి నాయకుడు కూడాను ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ కనీసం ఒక నామినేట్ పదవి కూడా మా రెల్లి కులస్తులకి కోల్పోయే పరిస్థితి వచ్చింది. కనుక ఈరోజు గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో మా రెల్లి కులస్తులకి ఒక 5% ఇచ్చి సరైన న్యాయం, వాళ్ళతో పాటు ధీటుగా మాకు కూడా సరైన న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఈ విధంగా విన్నుకుంటున్నాం.
పేరు ఇంటి చిరంజీవి, నేను వైజాగ్ రైల్వేలో ఉంటాను. గతంలోని ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండేటప్పుడు మాదిగ సోదరులు, మాల సోదరులు పాపులేషన్ ఎక్కువగా ఉండేది. అయితే అప్పుడు 1% ఇచ్చేటప్పుడు మా పూర్వీకులందరూ దాన్ని ఒప్పుకున్నారు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఈ రెండు డివైడ్ అయింది. ఈ డివైడ్ అయినప్పుడు మన రెల్లి సోదరులు, రెల్లి పాపులేషన్ ఎక్కువ. 1%తోనే రెల్లి పాపులేషన్ చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే జనాలు అభివృద్ధి అవుతున్నారు కానీ మనకిచ్చే రిజర్వేషన్ మాత్రం అభివృద్ధి అవ్వలేదు. ఇప్పుడు చదువుకునే పిల్లలు భవిష్యత్తు ఉద్యోగాల్లో చాలా అన్యాయం అవుతుంది మా రెల్లీలకి. ఇప్పుడు వచ్చిన ఈ కొత్త ప్రభుత్వంలోని మాకు 5% కావాలని ప్రభుత్వంతో శాంతి సందేశంగా పోరాడుతూనే ఉంటాం. జై రెల్లి, జై జై రెల్లి.